శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు అయోధ్య శ్రీరామచంద్ర ప్రభు వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాం. ఇలా ధర్మం గెలుస్తుంది అనేటటువంటి యథార్థానికి ఇది గొప్ప ఉదాహరణ. కాస్త ఆలస్యమైనా సరే ఐదు వందల యాభై సంవత్సరాల నుండి మన పూర్వీకులు, మన పెద్దలు, మన గురువులు, మన సాధువులు, కరసేవకులు, రామభక్తులు కూడా తీవ్రమైనటువంటి పోరాటాన్ని చేశారు. మా అయోధ్యలో, మా రామ జన్మభూమిలో మా రాముణ్ణి ప్రతిష్ఠ చేసుకోవాలి, మా రామ మందిరాన్ని కట్టుకోవాలని వారి యొక్క చిరకాల వాంఛ మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ సనాతన ధర్మ పరువుల యొక్క సంకల్పం కారణంగా మరియు ముఖ్యమైనటువంటి వ్యక్తి, ప్రధానమైనటువంటి వ్యక్తి శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రియభక్తులు మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క సంపూర్ణమైనటువంటి దీక్ష దక్షతలో కారణంగా ఈ రోజున మనందరం కూడా ప్రపంచ ఖ్యాతిని గాంచేటటువంటి మహోన్నతమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్టకు శ్రీకారం చుట్టాం. ఆ రోజున మన గృహంలో మన కోసం, మన కుటుంబం కోసం, ఈ దేశ ఖ్యాతి కోసం, ధర్మరక్షణ కోసం మనందరం కూడా మన గృహములో ఆచరించేటటువంటి ఐదు విధానాలు మనకు, మన కుటుంబ, దేశానికి, దేశంలో ఉండేటటువంటి వారందరికీ కూడా శ్రీరామచంద్ర ప్రభు యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు కలిగించడానికి తోడ్పాటునవుతుంది. యతీంద్రులు, జగద్గురువులు, పీఠాధిపతులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఆ రోజున అయోధ్యలో శ్రీరామచంద్ర ప్రభు యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరుగుతూ ఉంటుంది. అదే రోజున మనం మన గృహంలో ఆచరించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం మనందరం కూడా, భారతీయులంతా కూడా, సనాతన ధర్మపరులందరూ కూడా దీపావళి జరుపుకోవాలి. ఇంట బయట, లోపల, ఇంటి బయట కూడా దీపాలు వెలిగించాలి. ఇది ముఖ్యమైనటువంటి అంశం. ప్రతి గృహిణి, ప్రతి తల్లి, ప్రతి చెల్లి కూడా తప్పనిసరిగా ఆచరించాలి. దానికి జీవిత భాగస్వామి ఖచ్చితంగా తోడ్పాటును అందించాలి. ఇది ఒక్కరి కోసం కాదు, ఇది దేశం కోసం. దేశంలో ఉండేటటువంటి గృహాన్ని, గృహం బయట కూడా అలంకరణ చేసుకోవాలి. మూడవది, ఇంటి పైన, ఇంటి పైకప్పు పైన తప్పనిసరిగా ధర్మధ్వజాన్ని, కాషాయ జెండాని ఎగురవేయాలి. ఆ రోజున ఆ రోజు మొదలుకొని జీవిత పర్యంతం కూడా ఎవరితో ఏది మాట్లాడినా ప్రథమంగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదే భారతీయ ధర్మంలో ముఖ్యమైనటువంటి అంశం. రామధర్మము మరియు భారత ధర్మము రెండూ కూడా ఒకటే. భారతీయ సనాతన ధర్మం అన్నా, రామ ధర్మం అన్నా, రామ స్మరణ అన్నా కూడా ధర్మంలో ముఖ్యమైనటువంటి భాగమే. మనందరం కూడా ఆ రోజున ఎవరితో మాట్లాడినా ఎవరికి నమస్కరించినా ముందుగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది మనం అలవాటు చేసుకోవాలి. ఇది ధర్మములో ముఖ్యమైనటువంటి భాగం, రామధర్మం. తద్వారా మన జీవితంలో ఎన్నో గొప్ప మహోన్నతమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం లభిస్తుంది. మరియు ఆ రోజున రామ నామ మంత్రజపం, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటటువంటి రామ తారక మంత్రాన్ని ఆ రోజంతా కూడా గృహంలో ఉండేటటువంటి వారందరూ కూడా జపం చేయాలి, నామస్మరణ చేయాలి. అది గృహంలో చేస్తారా, సామూహికంగా తల్లులు చెల్లెములు సోదరులు కలిపి చేస్తారా, రామాలయంలో చేస్తారా అనేది మీ యొక్క శక్తిని బట్టి ఆలోచన చేయండి. కానీ ఖచ్చితంగా మాత్రం ఆ రోజున రామనామ జపం చేయాలి. వీలైనంత వరకు ఆ రోజున మద్యమాంసాలకు దూరంగా ఉండాలి అందరూ కూడా. కొన్ని దే కొన్ని రాష్ట్రాల్లో అయితే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రోజున ప్రత్యేకంగా మద్యం దుకాణాలు బంద్ చేయడం, మాంసం దుకాణాలు కూడా బంద్ చేయడం జరిగింది. కొన్ని రాష్ట్రాల్లో అయితే కనుక ప్రభుత్వ సెలవుగా కూడా ప్రకటించడం జరిగింది. పిల్లలు, కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులతో కలిపి అందరూ కూడా శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రం జపం చేస్తూ కాషాయం జెండాను ఇంటి యొక్క సింహద్వారం పైన కానీ ఇంటి పైకప్పు పైన కానీ కట్టాలి. దీపావళి జరుపుకోవాలి. గృహమంతా రంగవల్లులతో అలంకరణ చేసుకోవాలి. ఆ రోజున రామచంద్రుని యొక్క ఫోటోని ఇంట్లో పెట్టుకొని, ఒకవేళ చాలామంది ఇళ్లలో ఉంటుంది ఆ యొక్క ఫోటో, ఆ ఫోటోకి ప్రత్యేకమైనటువంటి పంచోపచార పూజ, మన శక్తి కొలది పూజను చేయాలి.